హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, వారు ఏమనుకుంటున్నారు, వారి లోపల ఎలా ఫీల్ అవుతున్నారు, విషయాలు తెలుసుకుందామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు సంబంధించిన పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం ఉండదు. మీరు మీ ముందు ఎప్పుడు కనపడినా ఈ రీడింగు, దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, లవర్స్, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. శ్రావణ మాసం కదండి, అందరు బిజీగా ఉన్నారా? నిన్న పండగ బాగా జరుపుకున్నారండి, కృష్ణాష్టమి. ఎవరికైనా మీ పర్సన్ వచ్చి మీతో అన్నీ మాట్లాడి మంచిగా చేసుకుంటే ఛానల్కి తెలియపరచండి, మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతాము. వీరు వారి మనసులో మీ నిజమైన భావాలను బయట పెట్టకుండా దాచుకుంటున్నారండి. తన భావాలను దాచుకుంటున్నారు. చెప్తే మీరు ఎక్కడ తిరస్కరిస్తారోనని, లేదంటే మీరు తిరస్కరిస్తే తను గాయపడతానేమోనని తన ఫీలింగ్స్ తను దాచుకుంటున్నారనమాట.
ఫియర్ ఆఫ్ లోన్లీనెస్, ఒంటరితనం అనే భయం ఉంది తనలో. కొంతమంది తప్పుడు రిలేషన్షిప్లో కూడా ఉంటున్నారండి. కొంతమంది వారిని వదలకుండా వారితోనే తప్పుడు రిలేషన్షిప్తోనే ఉంటున్నారు. ఎందుకంటే వారికి ఒంటరి అనే భయం, ఒంటరి అయిపోతానేమోనన్న భయం వారిలో ఎక్కువగా ఉంటుందన్నమాట. మీరు చాలా అందుకోలేని వ్యక్తిలాగా కనిపిస్తున్నారు. బయటికి ఈ వ్యక్తి చాలా స్ట్రాంగ్ అని అనుకుంటారు, కానీ అది యుగో వల్ల అలా కనిపిస్తున్నారు. కానీ వారి లోపల చాలా కోరికలు ఉన్నాయి. తన్ని మీరు అర్థం చేసుకోవాలి, మీరు తనకి దగ్గర అవ్వాలి అని చెప్పి తన కోరిక ఉందన్నమాట. తనకి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయండి మీ పైన. వారు వారి మనసులో ఏమనుకుంటున్నారంటే, నా పార్ట్నరు నన్ను అర్థం చేసుకోవాలి, నా పార్ట్నర్ నాతో ఇలా ఉండాలి అలా ఉండాలి అనే ఎక్స్పెక్టేషన్స్ తను చాలా పెట్టుకొని ఉన్నారు. అంతకుముందు మీరు తను కోపడినా నిందించినా ఏం చేసినా మీరు ఇవ్వాల్సినవన్నీ మీరు ఇచ్చి ఉన్నారు. అవి తనకి చాలా ఇష్టపడ్డారన్నమాట. అవన్నీ ఇప్పుడు జరగట్లేదని నిరాశ, కోపం ఉన్నాయి తనలో. వలనరబుల్, వారిది చాలా సున్నితమైన హృదయం అండి. బయటికి స్ట్రాంగ్గా కనిపించినా లోపల చాలా సున్నితంగా ఉంటారన్నమాట, అమ్మాయి కానీ అబ్బాయి కానీ. కానీ అది ఎక్కడ మీ ఆ సున్నితత్వం చూపిస్తే మీరు ఎక్కడ చులకనగా తీసుకుంటారని భయపడుతున్నారు. ఇండెసిషన్, వారిలో స్పష్టత లేదండి. స్పష్టంగా లేకపోవటం వల్ల ఏ నిర్ణయం తీసుకోవాలి అర్థం కాక అయోమయంలో ఉన్నారు. ముందుకు వెళ్ళాలా వెనక్కి తగ్గాలా అనేది వారికి గందరగోళంగా ఉందన్నమాట. మీరేమో ఇంతకుముందు చాలా ఇస్తూ, తను ఏమన్నా ఏం చేసినా మీరు ఇస్తూ ఉన్నారు, తను అడ్జస్ట్ అయిపోతూ ఉన్నారు.
అలా మధ్యలో సడన్గా ఆగిపోయేసరికి మీరు ఎంత ఇచ్చినా ఎంత చేసినా ఈ పర్సన్ ఇంతే, ఇతను మారరు, లేకపోతే ఆమె మారదు అని మీరు ఎక్కడ దూరం అయ్యారో తనకిప్పుడు తనకు దక్కాల్సిన ఏమీ దక్కట్లేదు. దానివల్ల చాలా భయపడుతున్నారు, చాలా బాధపడుతున్నారు. తనకు దక్కేది ఏమీ మీ నుంచి రావట్లేదని చెప్పి ఫీల్ అవుతున్నారు. ఈ విధంగా ఉంది తన ఫీలింగ్స్. మీరు అంత ఎక్కువ ఇచ్చిన్నారన్నమాట తనకి. మీ వల్ల తను ఏమన్నా గాయపడతానేమో అన్న భయపడుతున్నారు. మీరు తనని వదిలేస్తారేమో అన్న భయం తనలో చాలా ఎక్కువగా ఉందండి. ప్రేమే తనకి సమాధానం అవుతుంది. వారి నమ్మకం, వారి సమస్యలకు పరిష్కారం ప్రేమ ఒక్కటే అని తను అనుకుంటున్నారన్నమాట. ఆ ప్రేమను దొరకబుచ్చుకోవటం చాలా కష్టంగా ఉంది ఇప్పుడు అని తను ఫీల్ అవుతున్నారు. మీరు ఇంతకుముందు ఉన్నంత ఈజీగా ఇప్పుడు లేరు. మీరు చాలా గ్రో అయ్యారు. చాలా ఇన్నోసెంట్గా ఉండేవారు ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా తయారై ఉన్నారు. ఇంతకు ముందులాగా కళ్ళబొల్లి కబుర్లు చెప్తే మీరు నమ్మే పరిస్థితిలో లేరు. ఇప్పుడు తనకు కష్టం అనిపిస్తుంది అన్నమాట. ఆ ప్రేమ నాకు దొరకదేమో అని భయపడుతున్నారు. సోల్మేట్ ఓన్లీ, మిమ్మల్ని సోల్మేట్ అనుకుంటున్నారు వారు. మీరే తన నిజమైన సోల్మేట్ అని ఫీల్ అవుతున్నారు. వారి మనసు మీపైనే నిలిచి ఉందని తను ఫీల్ అవుతున్నారండి. ఓవరాల్గా మనకి ఈ వ్యక్తి లోపల చాలా ప్రేమ ఉంది, చాలా సున్నితమైన మనసు కలిగి ఉన్నారు. అమ్మాయి కానీ అబ్బాయి కానీ చాలా గట్టిగా మీ ప్రేమను దాచిపెట్టుకొని ఉన్నారనమాట. వారి భావాలను బయట పెట్టలేకపోతున్నారు. ఒంటరితనం అనే భయం ఉంది. అంచనాలు మీపై ఎక్కువగా పెట్టుకొని ఉన్నారు. ఎందుకంటే మీరు ఇంతకుముందు అలా చేసి ఉన్నారు కాబట్టి. ఇప్పుడు మీరు మారారు. మీ వల్ల తను హర్ట్ అవుతానన్న భయం తనకి బాగా కనిపిస్తుంది. నిజమైన ప్రేమ అంటే మీదే అని తను ఫీల్ అవుతున్నారు. మీరు తనని అర్థం చేసుకున్నట్టు ఇంకెవరు అర్థం చేసుకోలేదు అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మీరే తనని తన ప్రేమని బ్యాలెన్స్డ్గా చూసుకుంటారు అని తను ఫీల్ అవుతున్నారండి. ఇదండి మీకు యూనివర్స్ ఇంకేమి మెసేజ్ చేస్తుందో, మీకు ఎలాంటి మెసేజ్ ఇస్తుందో చూద్దామండి. యూనివర్స్ గణేష కార్డ్స్ నుండి.
సారీ, చూపించండి యూనివర్స్ మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్. చాలా కార్డ్స్. హీలింగ్. మీరిప్పుడు హీల్ అవుతున్నారంటండి, మానసికంగా, శారీరకంగా, భావోద్వేగంగా హీలింగ్ కావాలి మీకు అని చెప్పి చెప్తున్నారు గణేశుడు. గతంలో జరిగిన గాయాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి క్రమక్రమంగా బయటకు వస్తున్నారు అని చెప్పి అంటున్నారు అనమాట. మీకు ఇప్పుడు శాంతి, ప్రశాంతత అవసరం అంట, మీరు హీల్ అవ్వాలి అని చెప్పి చెప్తున్నారు. లవ్ ఏంజల్స్ కార్డ్స్ మీకు ఎలాంటి మెసేజ్ ఇస్తారో చూద్దామండి. చూపించండి యూనివర్స్ మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే మెసేజ్. మీరు హద్దులు పెట్టుకోవాలంటండి, ఇతరుల దగ్గర మీరు హద్దులు పెట్టుకోవాలి అని చెప్తున్నారు. ఇతరులు మిమ్మల్ని ఎలా ట్రీట్ చేస్తారు, వారు మంచిగా ట్రీట్ చేస్తారా చెడుగా ట్రీట్ చేస్తారా అనేది తెలియదు కాబట్టి మీరు హద్దులు పెట్టుకోండి. మిమ్మల్ని మిస్యూజ్ చేసే అవకాశం ఉంటుంది ఇతరులు, కనుక మీరు హద్దులు పెట్టుకొని ఉండండి అని చెప్తున్నారు. మీ గౌరవం మీ మనసు చెప్పే విధంగా, మీ గౌరవం నిలబెట్టుకోవాలంటే మీ మనసు చెప్పే విధంగా మీరు ఉండండి అని చెప్పి చెప్తున్నారు. హద్దులైతే కంపల్సరీ పెట్టుకోమని చెప్తున్నారండి, బౌండరీస్ పెట్టుకోమంటున్నారు. మిమ్మల్ని ఎవరు మిస్యూజ్ చేయకుండా, మిస్ట్రీట్ చేయకుండా మీకు మీరు హద్దులు పెట్టుకోండి అని చెప్తున్నారు. ఇంకేమిస్తున్నారు యూనివర్స్ మా వ్యూవర్స్కి? ఇంకేమిస్తున్నారు మీరు? నేచర్.
మీరు ప్రకృతిలో కలిసి ఉండటం చాలా అవసరం అంటండి. ఎక్కువగా ఒత్తిడికి లోనైనా, ఆందోళనగా అనిపించినా బయటకు వెళ్ళి చెట్లు ఎక్కడుంటాయో ఆ చెట్ల కింద చెట్లు, గాలి, సూర్యకాంతి వీటి మధ్య గడిపితే మీ మనసు క్లియర్ అవుతుందంటండి. ప్రకృతిలో నడిస్తే మీకు హీలింగ్ వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. ఓవరాల్గా ఈ మూడు కార్డ్స్ మీకు ఏం చెప్తున్నాయంటే, మీ జీవితం మానసికంగా ప్రశాంతత కలిగి ఉండాలంటే మీకు హీలింగ్ అవసరం అని చెప్తున్నారు. దానికోసం మీరు హద్దులు పెట్టుకోండి. ఎవరూ మిమ్మల్ని తప్పుగా ఉపయోగించుకోకుండా జాగ్రత్త పడండి అని చెప్తున్నారు. ప్రకృతిలో సమయం గడపండి, మీకు శాంతి వస్తుంది, మనసు బలపడుతుంది అని చెప్పి చెప్తున్నారండి. మీకు మీరు కేర్ తీసుకోవటం, హద్దులు పెట్టుకోవటం, ప్రకృతిలో కలిసి హీలింగ్ పొందటం, ఈ విధంగా చేయగలిగితే మీరు హ్యాపీగా ఉంటారు అని చెప్పి చెప్తున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.